ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చేందుకు పోరాడిన మహానుభావులను స్మరించుకోవడం, వారికి నివాళులు అర్పించడం ప్రజాప్రతినిధుల బాధ్యత అని మాజీ మంత్రి ఆర్ఎస్డీపీ అప్పలనరసింహరాజు అన్నారు. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు వందవ వర్ధంతి సందర్భంగా పాండ్రంకి గ్రామంలోని అల్లూరి జనన గృహాన్ని సందర్శించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానికులతో కలిసి గ్రామంలోని అల్లూరి నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. దేశం కోసం అసూలు బాసిన విప్లవ వీరుని ఇప్పుడున్న పాలకులు విస్మరించడం తగదన్నారు. ఆయన పేరుతో చేపట్టిన నిర్మాణాలు అసంపూర్తిగా దర్శనమివ్వడం ఆయన ముందు తలదించుకునే పరిస్థితి ఎదురైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అల్లూరి పోరాటం గురించి, ఆయనకున్న దేశభక్తి గురించి చాటి చెబుతూ ఆయనతో పాటు పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు అప్పల రమణతో పాటు పలువురు నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
ఈ గ్రామంలో విప్లవజ్యోతి అల్లూరి సీతారామరాజు గారు జన్మించడం జరిగింది. అదేంటంటే జూలై ఫోర్త్న పం పద్దెనిమిది వందల తొంభై ఏడులో పాండ్రం గ్రామంలో జన్మించారు. అదేవిధంగా వందేళ్ళు పూర్తయిన జన్మవేడుకలు కూడా అప్పుడున్నటువంటి టీడీపీ ప్రభుత్వం ఘనంగా నిర్వహించి విగ్రహాలు కానీ ఆయన నివాసించిన నివాసం కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం పోయిన తర్వాత మరి ఇప్పుడు నేడు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మ్యూజియం కానీ టూరిజంగా మంత్రి ఉన్నప్పుడు కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. అయినప్పటికీ కూడా అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి కానీ జయంతి కానీ స్థానికంగా ఉన్నటువంటి మాజీ మంత్రులు అప్పల నరసింహరాజు గారి ఆధ్వర్యంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతులు, నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. మరి ఈరోజు ఆయన మరణించి వందేళ్ళు పూర్తయిన కారణంగా మరి మే ఏడో తారీఖున ఆయన పద్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మరణించారు. దాన్ని జ్ఞాపకంగా మళ్ళా ఈరోజు అదే మే ఏడు పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకు ఘనంగా గ్రామస్తులు అందరూ కూడా కలిపి మాజీ మంత్రి అప్పల నరసింహరావు కూడి నివాళులర్పించడం జరిగింది. కనుక ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు కలవ చేసుకుని రాబోయే రోజుల్లో జూలై ఫోర్త్కు జన్మ వేడుకలకు అలాగే ఈ అల్లూరి సీతారామరాజు గారి కార్యక్రమాలు కానీ అతని జ్ఞాపకాలు కానీ మరింత అభివృద్ధి పథకంలో నడిపిస్తారని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.